బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారమునకు, ఆత్మిక సోదరి సోదరులకు Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్కు స్వాగతం. ఈరోజు మనము సాక్షి బేన్ ద్వారా లైవ్లో చెప్పినటువంటి టాపిక్ ఒంటరితనం కూడా ఆనందదాయకమే, ఖుషీగా ఎలా ఉండవచ్చు అనే విషయాన్ని, ఏకాంతంలో ఉంటూ సాధన పరమాత్మని పొందటం ఎంత సులభమో అది కూడా ఒక వరమే అంటూ చెప్తున్నటువంటి సాక్షి వేణి యొక్క మెసేజ్ని మనం ఈరోజు తెలుగులో తెలుసుకుందాము. అందుకనే మరి మనమందరం కూడా ఏకాంతం కోరుకుంటాం. ఏకాంతం అనేది ఒక వరదానంగా రుజువవుతుంది. మనము పరం శాంతి వరకు కూడా, పరం పదం వరకు, లక్ష్యం వరకు కూడా చేరుకోగలుగుతాం. ప్రత్యేకించి ఒంటరితనం ఈరోజు వ్యక్తికి కానీ సాధారణమైనటువంటి వాళ్ళకి ఈ రోజుల్లో భయంకరంగా ఉంటుంది, భయం వేస్తుంది. ఒంటరితనం చాలాసార్లు మానసిక స్థితిని డోలాయమానం చేస్తూ ఉంటుంది. ఎక్కడి నుండైనా సరే బయటకు పారిపోదామా, బయటికి వెళ్ళి తిరుగుదామా అనుకుంటూ ఉంటారు. చాలా సమయం అయిపోయింది బయటపడి అని అనుకుంటారు ఒంటరితనం నుండి బయటకు వచ్చిన తర్వాత. ఇంకా చాలామంది ఒక చిన్న మెడిటేషను, లేకపోతే మ్యూజిక్, లేకపోతే డాన్సు, ఒక హ్యాబిట్ని తయారు చేసుకొని దానిలో నిమగ్నమై తమ ఒంటరితనాన్ని మర్చిపోవటానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. వాళ్ళని వాళ్ళు మోటివేట్ చేసుకుంటారు. ఇలాగా తమ జీవితంలో వారు సత్యాన్వేషణకు కూడా ప్రయత్నం చేస్తుంటారు కొంతమంది. మనము డైలీ లైఫ్లో మెడిటేషన్, డైలీ చర్చ మనం రోజు చేస్తూ ఉన్నామనుకోండి, జ్ఞానం యొక్క ఇంపార్టెన్స్ కూడా మనకు తెలుస్తుంది. దాని రోల్ను కూడా మనం ప్లే చేయగలుగుతూ ఉంటాం. ఎంతవరకైతే ఆధ్యాత్మిక మార్గంలో ముందుకు వెళ్తూ ఉంటూ ఉంటారో జ్ఞానం యొక్క మహత్యం మనకు రుజువు అవుతూ ఉంటుంది. అందుకనే మాటి మాటికి మనము ప్రూఫ్ లభిస్తూ ఉంటుంది కూడా, మనకు మనం చేసే సాధనకి ప్రూఫ్ కూడా లభిస్తూ ఉంటుంది. ఈ విషయం గురించి మన జీవితంలో జ్ఞానం లేకుండా ఇంకా మనం నడవలేము అని అనుకుంటాము. నిజంగా చైతన్యం లేకపోతే, ఆధ్యాత్మికం లేకపోతే శవ సమానం అన్నట్టే.
మన్ని మనం ఈ విధంగా స్వీకరించను లేము. మనము జ్ఞానాన్ని ధారణ చేయను లేము. శవం అయితే ఏముంటుంది? ఆత్మ చైతన్యం ఉంటేనే శివుడు అన్నట్టు. ఆత్మ చైతన్యం గురించి, ఆధ్యాత్మిక జ్ఞానం గురించి లేదనుకోండి, అది శవం అన్నట్లే. వాళ్ళ జీవితం కూడా నిర్జీవంగా అలాగే ఉంటుంది. జ్ఞానం కూడా ధారణ చేయలేరు. ఎప్పటికీ కూడా వాళ్ళ సంస్కారాల్ని పరివర్తన చేసుకోలేరు. అందుకనే బాపూజీ మనకు రీసెంట్ వీడియోలో కూడా స్వపరివర్తన మీద ధ్యాస పెట్టండి అని కూడా చెప్పారు. కాబట్టి మనము స్వపరివర్తన విషయము తోటి బాపూజీ చెప్పిన విషయాన్ని కూడా అర్థం చేసుకోవాలి. ఎప్పుడైతే మనము జ్ఞానము అధ్యయనం చేస్తూ ఉంటామో అప్పుడు మనకు బాపు సదా తోడు ఉన్నట్లు కూడా అనిపిస్తూ ఉంటుంది. మనకు బాపూజీ చక్కటి మహామంత్రాన్ని కూడా ఇచ్చారు. కాబట్టి మనము దేన్నైతే సాధించాలో అది మనం సాధించగలుగుతాం. ఒంటరితనం అనేది మనకు భయం కలిగిస్తూ ఉంటుంది. ఒంటరిగా ఎవరి అయినా భయం కలిగితే ఎవరికైనా దాని నుంచి విముక్తి పొందాలి అనుకుంటూ ఉంటే ఏదో ఒకటి అలవాటు ఆధారం పట్టుకొని ఆధారం కావాలి అనుకుంటూ ఉంటారు. అసలు భయం ఎందుకుంటుంది? మీరు ఈ వ్యక్తి వ్యక్తము మరియు అవ్యక్తము, సత్యము అసత్యము, ఆత్మ అనాత్మ, ఈ రెండిటి మధ్యన ఉన్నటువంటి తేడాని మీరు తెలుసుకుంటే అప్పుడు మీకు అన్నీ కూడా అర్థమవుతూ ఉంటూ ఉంటాయి. జ్ఞానము అంటే భేదము తెలుసుకోవాలి, అనుభవం అనేది కావటం లేదు. దీని యొక్క తేడా కూడా మీరు గ్రహించగలుగుతూ ఉంటారు. ఎంతవరకైతే మీరు దుఃఖీగా ఉంటారో అంతవరకు మీకు ఏమీ తోచదు. తోడుగా కావాలి, తోడు ఉండాలి అనుకుంటే మీరు ఒకళ్ళ మీద డిపెండ్ అయినట్లే. మీ మానసిక స్థితిని ఈ ఆలోచనతోటి ఖరాబ్ చేసుకుంటూ ఉంటారు. వ్యక్తి ఎవరి యొక్క మానసిక స్థితి, ఏ వ్యక్తి యొక్క మానసిక స్థితి ఖరాబుగా ఉంటుందో వాళ్ళు ఎప్పుడూ పరమాత్మను జ్ఞాపకం చేయలేరు, ధ్యానంలో కూడా ఉండలేరు. ఇదే పెద్ద భయం అనేది ఒక పెద్ద రోగము. శారీరక రూపంలోనూ మానసిక రూపంలోనూ కూడా వారి యొక్క స్థితి సంపూర్ణంగా ఉండదు. భగవంతుణ్ణి అసలే జ్ఞాపకం చేయలేరు, తమ క్రియేటర్ను జ్ఞాపకం చేయలేరు. జ్ఞానం పూర్తిగా అసలు బుద్ధికి ఎక్కదు.
బుద్ధికి జ్ఞానం పాయింట్స్ ఎక్కని కారణం వల్ల యోగము చేయలేకపోతారు. జ్ఞానం పాయింట్స్ని విన్న వాళ్ళు కూడా మర్చిపోతూ ఉంటారు. మరి ఈ యొక్క ఒంటరితనంలో మీరు సంతోషంగా గడపటానికి ఏ మార్గం ఎంచుకోవాలి అంటే జ్ఞాన మార్గాన్ని మించింది ఇంకొకటి లేదు. జ్ఞాన మార్గం కాకపోతే భక్తి మార్గం టెంపరీగా క్షణికమైనటువంటి అయినా సరే కొద్దిగా రిలీఫ్ మీకు ఇస్తూ ఉంటుంది. అయితే పూర్తిగా మునిగిపోమ్మని కాదు, పరమాత్మ యొక్క ప్రేమలో పరమాత్మ సమర్పణ భావంతో ఎంతవరకు అయితే మీరు మరి ఆయన ముందుకు వెళ్ళరో, కీర్తన వింటున్నా భజన చేస్తున్నా మీ లోపల ఉన్న భయము ఒంటరితనం పోదు. పూర్తిగా ఆయన మీ మనసులో నిలుపుకొని మీరు మమైకమైతే అప్పుడు మీరు ఫ్రీ అవుతూ ఉంటారు భయం నుండి, ఒంటరితనం నుండి. అప్పుడు మీకు ఆనందం కలుగుతుంది. పరమాత్మను తోడుగా నీడగా ఉంచుకోవటం అనేది మీకు ఆనందాన్ని కలిగిస్తుంది, అనుభవాన్ని కలిగిస్తూ ఉంటుంది. భగవంతుడు మీకు తోడున్నారు, కరెక్ట్ కదా? కానీ జ్ఞాన మార్గంలో మీకు స్థిరంగా అనుభవము కావాలి అంటే మీరు పూర్తిగా జ్ఞానం సముద్రంలో మునగాలి. జ్ఞానం ఉంటేనే యోగం కుదురుతుంది, యోగం ఉంటేనే ధారణ చేయగలుగుతూ ఉంటారు. వాయుమండలంలో ఏదైతే ఉన్నదో దాటి నుండి దూరము కాగలుగుతూ ఉంటారు. మీరు పరమాత్మను స్మృతి అనేది చేస్తూ ఉండాలి. మీకు లౌకిక సంబంధాలు జ్ఞాపకం వస్తూ ఉన్న జ్ఞాన మార్గంలో చూస్తూ కూడా చూడనట్టు, వింటూ కూడా విన్నటువంటి స్థితి అనేది మీకు అనుభవం అవుతుంది. సత్యస్వరూపము తెలుస్తుంది, పరమ సత్యాన్ని మీరు గుర్తించగలుగుతారు. సత్యం శివం సుందరం అని అయితే అంటూ ఉంటారు, అది కనెక్ట్ కాగలుగుతూ ఉంటారు. మీరు పరంపిత పరమాత్మ యొక్క క్రియేటర్, మీకు ఆయన క్రియేషను నేను అన్న భావన మీ లోపల ఉన్నంత కాలము అప్పుడు మీకు సంతోషం కలుగుతుంది. బయట ఇంద్రియాలు వెళ్ళిపోతూ ఉన్నాయనుకోండి, అవి చూస్తూ ఉంటారు, మళ్ళా మర్చిపోతూ ఉంటారు, ఏదో కొంత ఆనందాన్ని కలిగిస్తుంది. ఇది కూడా మరి ఆనందమయ కోశంలో ప్రవేశించినప్పుడు ఆనంద స్థితి అనేది లభిస్తుంది. అది ఒకటే పరమాత్మని యొక్క ఖుషి. ఇది చాలా గొప్పది, చాలా లోతైనది. అందుకు నేను అనుభవం విషయం చెప్తూ ఉన్నాను, మీరు అనుభవం చేసుకోండి. నా విషయం అర్థం కాకపోయినా మేము చెప్పేది మీరు మెడిటేషన్ని స్వీకరించండి. ఏ మెడిటేషన్ స్పీకర్ ద్వారా అయినా సరే కొన్ని విషయాలు తెలుసుకోండి. ఒక మెడిటేషన్ ద్వారానే మీరు మీలో భయాన్ని తొలగించుకోగలుగుతూ ఉంటారు, లాభాన్ని పొందగలుగుతూ ఉంటారు. చిరకాల అభ్యాసంతో కూడా కొంత రిలీఫ్ వస్తుంది. స్టార్టింగ్ చేస్తే కొంత రిలీఫ్ వస్తుంది, అభ్యాసం చేయగా చేయగా పూర్తి రిలీఫ్ అవుతూ ఉంటారు.
అంతిమ సమయంలో మీకు లాభం కలుగుతూ ఉంటుంది. కేవలం చిరకాలంగా ఇది 1 సంవత్సరం 2 సంవత్సరాలు చేస్తే పరివర్తన వస్తుందని కాదు, అంతిమం వరకు చేస్తూనే ఉండాలి. లేకపోతే మీరు పరమానంద స్థితిని స్థిరంగా ఉంచుకోలేరు. దీని తర్వాత పరమ మోక్షము, పరమ గతి మీకు లభిస్తుంది. ఆత్మ సద్గతి కూడా పొందుతూ ఉంటారు. ఇది మీరు మూల స్థానంను చేరుకోగలుగుతూ ఉంటారు. అప్పుడు ఆనందమే బ్రహ్మానందం, నిత్యానందం, పరమానందం అనేది లభిస్తూ ఉంటుంది. కరెక్ట్ కదా? ఇది ఆర్టిఫిషియల్. కొంచెం మనం ముందుకు వెళ్ళినట్లయితే మరి మెడిటేషన్ ఏదైతే చెప్తూ ఉన్నామో దాన్ని మరి ఆర్టికల్ మనం ఇది తీసుకున్నాం కాబట్టి దాని గురించే చెప్పాలి. కొంతమంది అయితే ఆనందం కోసం యాత్ర చేస్తూ ఉంటూ ఉంటారు, ఖుషి లభిస్తుందని. బేసికల్లీ ఆనందం యొక్క యాత్ర, పరమానందం యొక్క యాత్ర ఇది కూడా సత్యమైనదిగా ఉండాలి, ఆ వైపు తీసుకొని వెళ్తూ ఉండాలి. అందుకనే ఒంటరితనం అనేది ఒక వరంగా పరమాత్మని పొందేటువంటి వరంగా మీరు భావించాలి. ఒంటరితనాన్ని అనుభవం పొందుతూ ఉన్నారు అంటే మరి ప్రభువుకి దగ్గర చేరటానికి ఇది ఒక అవకాశం అని అనుకోండి. స్వాభావికంగా ఒక కోరిక అనేది మీ లోపల ఉండాలి, మీ లోపల లోపల వెతుకులాట ఉండాలి. అప్పుడు మీకు ఏమీ కష్టం అనిపించదు. ఇదొక ప్రతి ఒక్కటి లాభం రూపంలోనే మీరు తీసుకోగలుగుతారు. ఒంటరితనం అంటే లాభము అనే స్థితిలో మీరు చేరుకోవాలి. శాప రూపంలో మీరు చూశారు అంటే భయపడుతూ ఉంటారు. నేను ఒంటరి వాడిని అయ్యాను, ఒంటరి దాన్ని అయిపోయాను. ఈ ఒంటరితనం మిమ్మల్ని కుంగదీస్తూ ఉంటుంది. బాప్ మేరా సాత్ హై, భగవంతుడు నా తోడున్నాడు, విశ్వం మొత్తం నా తోడుంది, నేను ఆత్మ, విశ్వ ఆత్మను. విశ్వ ఆత్మ అంటేనే యూనివర్సల్ అంటారు కదా. ఇలాగా దీన్ని ఒక వరదాన రూపంలో, ప్రభువు యొక్క ఆశీర్వాద రూపంలో చూడండి, మరి మంచిగా అనిపిస్తుంది. మీకైతే కర్మ బంధన ఏమీ లేదు కాబట్టే భగవంతుడు ఈ అవకాశాన్ని ఇచ్చాడు. కర్మ బంధనాలు ఇంకేమన్నా ఖతం చేసుకోవడానికి అవకాశం ఇచ్చాడు. కాబట్టి ఒంటరితనం ఉన్న మనసు పరమాత్మ యందు లగ్నం చెయ్యండి. భౌతిక సంబంధీకులు భౌతిక వస్తువుల పైన జోడించారు అంటే అది కూడా దుఃఖానికి మన హేతు అవుతూ ఉంటుంది. భౌతికతను వదిలేసి పరమాత్మ వైపుకు రావటం నేర్చుకోండి.
అంటే సత్ మార్గము, సత్ మతం పైన నడుస్తూ మనం నేర్చుకోవాల్సింది నేర్చుకోవాలి. లేకపోతే మనము ఇక ఇరుక్కుపోతూ ఉంటాము. మన తప్పులు, మన పొరపాట్లు ఏవైతే ఉన్నాయో సెల్ఫ్ చెకింగ్ చేసుకోవటానికి అవకాశము, చేంజ్ అవ్వటానికి అవకాశము ఇచ్చారు భగవంతుడు అనుకోవాలి. అలా కాకుండా ఒంటరితనాన్ని ఫీల్ అవుతూ ఉంటే నిరంతరము కూడా చింత, బాధ ఉంటుంది. మరి అలా మీరు సురక్షణ చేసుకోవటానికి ప్రయత్నం చేయండి. దీంతో పాటు ధ్యానంలో ముందుకు వెళ్ళటానికి అవకాశము అనుకోండి. చివరికి సమయం వస్తుంది, భక్తి రూపంలో కానీ మరి స్వాభావికంగా పరమాత్మ దగ్గరికి ఒంటరిగానే వెళ్ళాలి. ఎందుకంటే వచ్చింది ఒంటరిగానే, వెళ్ళేది ఒంటరిగానే. వచ్చేటప్పుడు ఎవరిని వెంట తోడు తీసుకొని రాలేదు, వెళ్ళేటప్పుడు ఎవరూ తోడు రారు. వస్తే శ్మశానం తాక, అది కూడా నువ్వు చూడవు కదా. సూక్ష్మ శరీరం ఉంటే, వాళ్ళ మీద మోహం ఉంటే చూస్తావు. కానీ అలా కాకుండా మన ఎమ్మటి పైలోకాలకు వచ్చేవాళ్ళు ఎవ్వరు లేరు. ఇది ఒంటరి ప్రయాణము, ఒంటరి జర్నీ, ఆత్మ జర్నీ. ధ్యానం నేర్చుకోవటానికి, మనని పాఠం నేర్చుకోవటానికి భగవంతుడు పంపించాడు అని మీ లోపల ధ్యానాన్ని పైన కేంద్రీకృతం చెయ్యండి. అనవసరమైన మాటల నుంచి, అనవసరమైనటువంటి ప్రపంచిక గతి విధుల గురించి మీకు ఇంట్రెస్ట్ లేకుండా మీకు మీరు తయారు చేసుకోండి, ముందుకు వెళ్ళండి. మీ యొక్క శరీరము హద్దు నుండి బేహద్దులోకి తీసుకొని మీ స్థితిని వెళ్తూ ఉంటుంది. మీరు ఈ కళ్ళతోటి ఏదైతే చూస్తూ ఉన్నారో ఇదంతా కూడా హద్దే. కళ్ళు అనేది కిటికీలు. ఈ కిటికీల్లోంచి ప్రపంచాన్ని బయట చూడటం కాదు, ఈ యొక్క ఆత్మ నేత్రము, దివ్య నేత్రంతో లోపల చూసుకోండి. ప్రభువు మీ లోపల, గురువు మీ లోపల ఉన్నారు. మీ యాత్రకు తోడుగా ఉండేవాడు మీ లోపలే ఉన్నాడు. కానీ ఈ విధమైనటువంటి స్టేజ్ని మీరు తయారు చేసుకున్నప్పుడే మనము బాహ్య ప్రపంచం నుండి అంతర్ ప్రపంచంలోకి వెళ్ళగలుగుతూ ఉంటాము. కాబట్టి ఈ యొక్క వెతుకులాట మీకు మీరే, మీ లోపల ఉన్న పరమాత్మను చూసుకోవటం, మీ రచయితని చూసుకోవటం అనేది ప్రారంభం చేయాలి. అటు ఇటు వెతుక్కుంటే కాదు, మీ లోపలే ఎత్తుక్కోవాలి. దానికి మీరు ఏకాంతంగా కూర్చోవాలి, సాధన చెయ్యాలి. కాబట్టి ఈ యొక్క వెతుకులాటలో మనతో పాటు సీదాగా ఉండేది పరమాత్మ ఒక్కరే. అందుకని ఒంటరితనం ఆశీర్వాదంగా, వరదానంగా మరి ఎవరికైతే అనుభూతి పొందుతూ ఉంటారో వాళ్ళు ధ్యానంలోకి తప్పకుండా దిగుతారు. కర్మల ఖాతాను సమాప్తం చేసుకోవడానికి పురుషార్థంలో ఉంటారు. సమయము, సంపర్కము పరమాత్మ యందే ఉపయోగిస్తూ ఉంటారు. జ్ఞానము తోటి బుద్ధిని నిలిపి మనసును లగ్నం చేసి పరమాత్మ వైపు చిత్తమును వృత్తుల నుండి నీవు నిరోధించి మరి పరివర్తనకు పరమాత్మ పైన చిత్తమును ఉంచటంతో మన యొక్క ఆలోచనలు మారిపోతూ ఉంటాయి. ఈరోజు మనము ఏదైతే మరి చదువుతూ వింటూ తెలుసుకుంటూ ఉన్నామో అవన్నీ కూడా బాపూజీ ద్వారా మనకు అందుతున్నటువంటి జ్ఞానము. కాబట్టి కొంచెం మీరు మిమ్మల్ని మీరు సర్చ్ చేసుకోండి. అప్పుడే మీరు బాపుతో పాటు బాప్ మిల్ గయా సబ్ కుచ్ మిల్ గయా, బాప్ హమారా సాథీ హై, బాప్ హమారా సాథ్ హై అనేటువంటి భావనలో సదా మమేకమై ఏకాకారమై లవలీన స్థితిలో లవ్ మే లీన్ హోనేకి స్థితిలో మీరు ఉండగలుగుతారు. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్ కే బేహద్ పరం పరం మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. నమస్తే. బాపూజీ దశరథ్ భాయ్ పటేల్ మెయిన్ ఛానల్ని మీరు చూస్తూ తెలుగు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ని ప్రెస్ చేయండి. నోటిఫికేషన్ రూపంలో బాపూజీ అప్లోడ్ చేసే తెలుగు వీడియోలు మీకు మొబైల్కి వస్తాయి. అచ్చా, నమస్తే, పరం శాంతి.